సంక్రాంతి సినిమాల సీజన్ ముగిసింది. ఈ సంక్రాంతి సీజన్లో టాలీవుడ్ నుంచి మూడు సినిమాలు రాగా చివరి సినిమాగా పండగ రోజు అనిల్ రావిపూడి Venkatesh కాంబినేషన్లో తెరకెక్కిన Sankrantiki Vastunnam ప్రేక్షకుల ముందుకు వచ్చింది. గత సినిమాలకు భిన్నంగా దర్శకుడు అనిల్ రావిపూడి ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా ప్రమోషన్స్ నిర్వహించేసి దీనిపై బజ్ క్రియేట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. అనిల్ రావిపూడి సినిమాలంటే ఫుల్ ఫన్ టార్గెట్గానే తెరకెక్కుతాయనే విషయం తెలిసిందే. ఒక సింపుల్ కథతో దర్శకుడు అనిల్ రావిపూడి రెండున్నర గంటల పాటు ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడంలో సక్సెస్ అయ్యారని చెప్పాలి. గత కొంతకాలంగా సక్సెస్ లేక ఇబ్బంది పడుతున్న Venkatesh కు సంక్రాంతికి వస్తున్నాం సినిమాతోటి అనిల్ రావిపూడి మంచి హిట్ను అందించారు. ఇక సినిమా స్టోరీ లైన్ విషయానికి వస్తే విదేశాల్లోని దిగ్గజ IT company అధినేత భారత్కు వస్తారు. ఆయన్ని ఎలాగైనా తొలుత తెలంగాణకు తీసుకొచ్చేసి ఆ కంపెనీ ద్వారా రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధించాలని సీఎం ప్లాన్ చేస్తారు. కానీ ఒక పార్టీకి ఫామ్ హౌస్కి వెళ్ళిన ఆ IT company అధినేతను ఒక గ్యాంగ్ కిడ్నాప్ చేస్తుంది. జైల్లో ఉన్న ఒక కరుడుగట్టిన నేరస్తుని విడుదల చేస్తేనే ఈ IT company అధినేతను బయటికి పంపుతామంటూ గ్యాంగ్ ఏకంగా ముఖ్యమంత్రికి హెచ్చరికలు పంపుతుంది. తెలంగాణ సీఎం పాత్రలో సీనియర్ నటుడు నరేష్, IT company అధినేతగా అవసరాల శ్రీనివాస్ కనిపిస్తారు. ఈ IT company అధినేతను వెనక్కి తెప్పించే బాధ్యతను ఒకప్పుడు సస్పెండ్ అయిన Venkatesh కు అప్పగించారు. ఈ సింపుల్ స్టోరీ లైన్ను రెండున్నర గంటల పాటు ప్రేక్షకులను ఫుల్ ఎంగేజ్ చేసేలా, ఆకట్టుకునేలా ఈ సినిమాను తెరకెక్కించడంలో దర్శకుడు అనిల్ రావిపూడి సక్సెస్ అయ్యారు. Venkatesh తో పాటు ఆయనకు జోడీగా నటించిన Aiswarya Rajesh, Meenakshi Chaudhary లు కూడా మంచి నటన కనపరిచారు. ఫస్ట్ హాఫ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్తో మూవీ సాగిపోతుంది. సెకండ్ హాఫ్లో సినిమా స్లో అవుతుందన్న ఫీలింగ్ కలిగినప్పుడల్లా కూడా తిరిగి వెంటనే జోష్ నింపే ప్రయత్నం చేయడం ద్వారా దర్శకుడు అనిల్ రావిపూడి జాగ్రత్తలు తీసుకున్నాడు. అనిల్ రావిపూడి Venkatesh కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సంక్రాంతికి వస్తున్న మూవీలో హైలైట్ ఏదైనా ఉందంటే బుల్లిరాజు పాత్రదే అని చెప్పొచ్చు. ఇది చూడటం తప్ప చెప్పడం సాధ్యం కాదంటే కాదు. ఎందుకంటే ఈ సినిమాలో బుల్లిరాజు పాత్ర ప్రేక్షకులను అంతగా నవ్విస్తుంది. Venkatesh తనకు అలవాటైన పాత్రతో దుమ్ము రేపగా Aiswarya Rajesh, Meenakshi Chaudhary లకు కూడా మంచి పాత్రలే ఈ సినిమాలో దక్కాయి. అయితే మీనాక్షి చౌదరితో పోలిస్తే ఐశ్వర్య రాజేష్కే కీలక పాత్ర దక్కిందనే చెప్పాలి. ఈ సినిమాలో సాయి కుమార్తో పాటు వీటీవీ గణేష్, ఉపేంద్ర లిమాయోలు కీలక పాత్రలు పోషించారు. తమ వంతుగా ప్రేక్షకులను నవ్వించారు. మొత్తం మీద సంక్రాంతికి వస్తున్న సినిమా అసలు సిసలైన సంక్రాంతి మూవీగా నిలిచిందని చెప్పాలి. ఈ సినిమానే ఫుల్ లెంత్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా నిలుస్తుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. Please subscribe T G T V.